నమస్కారం. ఈరోజు నేను పాడబోయేటువంటి పద్యం బ్రహ్మశ్రీ madugulanagaphanisarma గారు రచించినటువంటి తెలుగువాడి యొక్క గొప్పతనం అనేటువంటి దాని మీద ఆయన రచించి గానం చేసినటువంటి పద్యాన్ని మీకు ఇప్పుడు వినిపిస్తాను.
ఎలకోయిలలు వేయి ఎలుగెత్తి చాటినా కొసరైన కమ్మని గొంతువాడు. లేత మామిడి వేప లేజిగుళ్ళకు లేత వగరుకు వగరైన పొగరువాడు. ఒక మంచి మాటకే ఒడలెల్లి నుప్పొంగి సర్వమర్పించెడి సదయుడతడు. చయ్యన లేచన చైత్రమాసపుటెండ మమతలు కురిసెన మల్లెదండ. చయ్యన లేచన చైత్రమాసపుటెండ మమతలు కురిసెన మల్లెదండ. ఎవరు ఎవరయ్య ఎవరయ్య ఎవరు వారు కలిమిగల వన్నెకాడు సత్కలల రేడు. మూడు లింగాల నడుముండి ముజ్జగాల వెలుగులను నింపు మొనగాడు తెలుగువాడు. మూడు లింగాల నడుముండి ముజ్జగాల వెలుగులను నింపు మొనగాడు తెలుగువాడు.
ధన్యవాదములు.